Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను meesho నుంచి తీసుకున్న లంచ్ బాక్స్ బ్యాగ్స్ రివ్యూ వీడియోను మీతో పాటు షేర్ చేస్తున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే meesho నుంచి వీటిని పిల్లల కోసం ఆర్డర్ చేశానన్నమాట అండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి వీటిది. సైడ్కి మనకి బాటిల్ ప్లేస్ ఉంటుంది, అలాగే కింద కూడా సపోర్ట్ ఉంటుంది. ఇలా బయట సైడ్ కూడా మనకి ఇంకో జిప్ ఉంటుంది, చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి ప్లేస్ కూడా బాగుంది. లోపల అదంతా క్లాత్ అదంతా కూడా బాగుందండి, స్టిచ్చింగ్ కూడా అంతా. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.